B C కార్పొరేషన్ లోన్ల కోసం అప్లై చేసుకునే వాళ్ళు ఎదురు చూస్తున్నారు కదా, వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. B C కార్పొరేషన్ లోన్ల కోసం అప్లై చేసుకునే వాళ్ళకి రేపు అనగా 22 మార్చి 2025తో ఈ యొక్క వెబ్సైట్ అనేది క్లోజ్ అవుతుంది. B C కార్పొరేషన్ లోన్లకు అప్లై చేసుకునే వాళ్ళకి ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఎలా అప్లై చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. క్లియర్గా ఉంటుంది, అందరూ జాగ్రత్తగా వినండి. స్టార్టింగ్ మనం ఏంటంటే B C కార్పొరేషన్ లోన్ల కోసం అప్లై చేసుకునే వాళ్ళు OBMMS అని క్రోమ్లో గూగుల్లో కొట్టగానే మనకి ఇలా హోమ్ పేజ్ అనేది చూపిస్తుందండి. హోమ్ పేజ్ చూపించగానే మనకి Andhra Pradesh online beneficiary management and monitoring system OBMMS అని మనకి హోమ్ పేజ్ అనేది కనిపిస్తుంది. అక్కడ రెండు బటన్లు అయితే మీకు చూపిస్తుంది. అందులో ఒకటి ఫర్ రిజిస్ట్రేషన్, ఫర్ లాగిన్ అని ఉంటుంది. మనమైతే అప్లై చేసుకునే వాళ్ళు ఫర్ రిజిస్ట్రేషన్ దగ్గర క్లిక్ చేయాలండి. ఫర్ రిజిస్ట్రేషన్ దగ్గర క్లిక్ చేసిన వెంటనే మనకి ఇలా కనిపిస్తుంది. ఇలా కనిపించగానే మనకి B C కార్పొరేషన్ అని స్కీమ్స్ చూపిస్తుంది. Self employment schemes and generic pharma under MSME అని చూపిస్తుంది. ఇక్కడ చూపించగానే మనం B C కార్పొరేషన్ లోన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి రిజిస్ట్రేషన్, ఇందాక రిజిస్ట్రేషన్ చేయమన్నాను కదా, రిజిస్ట్రేషన్ చేయమన్న దగ్గర మనకి ఇలా రిజిస్ట్రేషన్ అని కొట్టగానే రిజిస్ట్రేషన్ అని ఓపెన్ అవుతుందండి. రిజిస్ట్రేషన్ ఫార్మ్ అనేది ఓపెన్ అవుతుంది. ఫామ్ అనేది ఓపెన్ అవ్వగానే మనకి ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ దగ్గర పర్సనల్ డీటెయిల్స్ అనేవి చూపిస్తుంది. ఆ పర్సనల్ డీటెయిల్స్ దగ్గర మనం డిస్ట్రిక్ట్ చూపిస్తుంది, ఆధార్ నెంబర్ చూపిస్తుంది, మన మొబైల్ నెంబర్ చూపిస్తుంది. అలాగే నేమ్ ఆఫ్ the applicant, ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళ యొక్క ఇంటి పేరుతో సహా అడుగుతుంది. ఇందులో పర్సనల్ డీటెయిల్స్లో మనం మొదటగా చూద్దాము. మొదటగా డిస్ట్రిక్ట్ బిలాంగ్స్ టు అని ఉంది కదా, ఇక్కడ మీ డిస్ట్రిక్ట్ అంటే మీరు ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నారో, మీది ఏ డిస్ట్రిక్ట్ నుంచి అప్లై చేస్తున్నారో ఆ డిస్ట్రిక్ట్ యొక్క పేరు అనేది అక్కడ నమోదు చేయాలండి. అలాగే ఆధార్ నెంబర్, మీ యొక్క ఎవరైతే అప్లై చేస్తున్నారో అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అక్కడ ఎంటర్ చేయాలి. అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్, మీరు ఆధార్ నెంబర్కి ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. అలాగే మీ యొక్క ఇంటి పేరుతో సహా మీరు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క ఇంటి పేరుతో సహా మీ యొక్క పేరు నమోదు చేయాలి. అలాగే మీ యొక్క ఫాదర్ నేమ్, అలాగే మీ నాన్న పేరు కానీ లేకపోతే మీరు భర్త అయితే భర్త, భార్య అయితే భార్య, లేకపోతే వేరే వాళ్ళు అయితే వేరే వాళ్ళు, అలాగా మీ నాన్న పేరు ఎంటర్ చేయాలి. అలాగే చేసిన తర్వాత జెండర్ అంటే మీరు మేలా ఫీమేలా అంటే పురుషుడా స్త్రీయా అని అనేసి ఎంటర్, పురుషుడైతే పురుషుడు అని ఎంటర్ చేయాలి, స్త్రీ అయితే స్త్రీ అని ఎంటర్ చేయాలి. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ నెంబర్లో ఎలా ఉంటే అలాగే ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్లో ఎలా ఉంటే అలాగే ఎంటర్ చేయాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ అంటే మీరు పుట్టిన తేదీ ఎంటర్ చేయాలి. తర్వాత మీ క్యాస్ట్, మీ రిజర్వేషన్, మీది ఏ క్యాస్ట్ అయితే అంటే బీసీలో మీది ఏ క్యాస్ట్, బీసీబీ అయితే బీసీబీ, బీసీఏ అయితే బీసీఈ, బీసీఈ అయితే ఈ, సి అయితే సి, డి అయితే డి. అలాగే మీ క్యాస్ట్ అనేది బీసీబీ అయితే బీసీబీ వాళ్ళు అక్కడ ఎంటర్ చేయాలండి. అలాగే చేసిన తర్వాత మీ సబ్ క్యాస్ట్ అంటే బీసీబీ పద్మశాలి లేకపోతే బీసీఏ కొప్పుల వెలమ అనేది సబ్ క్యాస్ట్ అనేది మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ వస్తుందండి. మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వచ్చిన తర్వాత ఓటీపీ అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ కొడితే మనకి ఇక్కడ సక్సెస్ అని, సక్సెస్ఫుల్ సబ్మిషన్ అనేసి చూపిస్తుంది. చూపించిన తర్వాత మనకి ఇక్కడ యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ చూపిస్తుందండి. పాస్వర్డ్ చూపిస్తుంది. తర్వాత మనం కంప్లీట్ your application కొరకు మనం క్లిక్ here అని కొట్టాలి. తర్వాత లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. లాగిన్ పేజ్ మనం ఇందాక చెప్పాం కదా, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మనకు ఒక యూజర్ ఐడి ఉన్న పాస్వర్డ్ వస్తుందని. ఆ యూజర్ ఐడి ఉన్న పాస్వర్డ్ టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత అక్కడ మీకు కనిపిస్తుంది కదా స్క్రీన్ దగ్గర క్యాప్చా ఎంటర్ చేయాలి. ఆ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ అని టైప్ చేయాలండి. సైన్ ఇన్ అని టైప్ చేసిన తర్వాత మనకు అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ ఫామ్ దగ్గర మన క్యాస్ట్ నెంబర్ అంటే మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కదండి, ఆ నెంబర్ అనేది అక్కడ ఎంటర్ చేయాలి. మీ డీటెయిల్స్ అనేవి అక్కడ గెట్ డీటెయిల్స్ అని కొట్టగానే మీ క్యాస్ట్ నెంబర్ అక్కడ ఎంటర్ చేయగానే మీ డీటెయిల్స్ అనేవి అక్కడ చూపిస్తుంది. అలా చూపించిన తర్వాత రేషన్ నెంబర్ అంటే మీకు రైస్ కార్డ్ నెంబరు తెలిస్తే పక్కాగా మ్యాండేటరీ అండి, అక్కడ ఇంపార్టెంట్ రైస్ కార్డ్ అనేది, రైస్ కార్డ్ నెంబర్ అనేది అక్కడ రైస్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆ రైస్ కార్డ్ యొక్క ఫోటో అనేది మనకి పీడిఎఫ్ ఫైల్ ద్వారా లేకపోతే ఫోటో ద్వారా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మీరు పెళ్ళి అయిన వారా పెళ్లి కాని వారా అనేది చూసుకొని ఎస్, పెళ్ళి అయిన వాళ్ళైతే ఎస్ అని టైప్ చేయాలి, పెళ్లి కాని వాళ్ళైతే నో అని మనం అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మీరు డిఫరెంట్లీ ఏబుల్ అంటే మీరు పర్సనల్ హెల్త్ డిజేబిలిటీయా లేకపోతే లేకపోతే కానివారా అనేసి, పర్సనల్ హెల్త్ డిజబిలిటీ కానివారా అనేసి అవును అనుకుంటే ఎస్ అని టైప్ చేయాలి, కాదు అనుకుంటే నో అని టైప్ చేయాలి. తర్వాత మీరు చదువుకుంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ దగ్గర మీరు చదువుకున్న వాళ్ళైతే ఎంటర్ చేయాలి, చదువుకోకపోతే అవసరం లేదు. ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ దగ్గర మీ స్టడీ అంటే మీరు ఎంటర్ చేస్తే ఇంటర్మీడియట్ చేస్తే ఇంటర్మీడియట్ అని సెలెక్ట్ చేసుకోవాలి, డిప్లొమా చేస్తే డిప్లొమా అని సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే ఐటీఐ చేస్తే ఐటీఐని టైప్ చేయాలి, అలాగే 10th class అయితే 10th class అనేసి మీరు టైప్ చేయాలండి, సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఆ కోర్స్ నేమ్ అంటే మీరు అందులో ఏ కోర్స్ తీసుకున్నారో ఆ కోర్సు యొక్క నేమ్ అనేది అక్కడ ఎంటర్ చేయాలి. అలాగే మీరు ఎప్పుడు పాస్ అయ్యారు, ఇయర్ ఆఫ్ పాసింగ్, మీరు ఎప్పుడు పాస్ అయ్యారు అనేది అక్కడ ఎంటర్ చేయాలండి. ఇయర్ ఆఫ్ పాసింగ్ మీరు ఎప్పుడు పాస్ అయ్యారు, 2025 అయితే 2025, లేకపోతే 2002లో పాస్ అయితే 2002, అంటే ఆ సర్టిఫికేట్లో ఎలా ఉందో ఆ సర్టిఫికేట్లో ఉన్నట్టు మాత్రమే మీరు ఎంటర్ చేయాలండి, తప్పుగా ఎంటర్ చేయకూడదు. అలాగే మీ డిస్ట్రిక్ట్ అంటే మీరు ఇందాక చెప్పాను కదా, మీరు ఎక్కడ ఏ డిస్ట్రిక్ట్లో అప్లై చేస్తున్నారో ఆ డిస్ట్రిక్ట్ మీకు అక్కడ ఎంటర్ చేయాలి. అలాగే ఆ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలండి. అంటే మీ యొక్క ఎడ్యుకేషన్ మీరు ఏదైతే చదువుకున్నారో ఇంటర్మీడియట్ అయితే ఇంటర్మీడియట్, డిప్లొమా అయితే డిప్లొమా, అలాగే ఇంటర్మీడియట్ 10th class చేస్తే 10th class యొక్క సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మన కమ్యూనికేషన్ డీటెయిల్స్ అడుగుతుంది. కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే మన విలేజ్ ఏంటి, మండలం ఏంటి, అలాగే మన పిన్ కోడ్ ఏంటి, మన అడ్రస్ అడుగుతుంది. కమ్యూనికేషన్ డీటెయిల్స్ అంటే గుర్తుపెట్టుకోండి మన అడ్రస్. అలాగే ఇక్కడ డిస్ట్రిక్ట్ అని చూపిస్తుంది కదా, ఆ డిస్ట్రిక్ట్ దగ్గర మన డిస్ట్రిక్ట్ అనేది సెలెక్ట్ చేసుకుని ఏ డిస్ట్రిక్ట్, విజయనగరం అయితే విజయనగరం, విశాఖపట్నం అయితే విశాఖపట్నం, నెల్లూరు అయితే నెల్లూరు, ఏలూరు అయితే ఏలూరు, అలా డిస్ట్రిక్ట్ మనం సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే మనది ఏ మండలం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మనం డిస్ట్రిక్ట్ అని టైప్ చేసిన వెంటనే మనకి మండలాలు చూపిస్తుంది. మనకి అక్కడ మనది ఏ మండలం అయితే ఆ మండలాన్ని మనం సెలెక్ట్ చేసుకుని ఎంటర్ చేసుకోవాలి. అలాగే మనకి మండలం కొట్టగానే మనకి విలేజ్ చూపిస్తుంది అండి. అంటే ఆ మండలానికి ప్రత్యేకంగా ఒక విలేజ్ అనేది ఉంటుంది కదండి, ఆ విలేజ్ అనేది మనం అక్కడ ఎంటర్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ విలేజ్ యొక్క పిన్ కోడ్ ఉంటుంది. ఆ విలేజ్ యొక్క పిన్ కోడ్ మనము ఇప్పుడు మాది ముగడ కాబట్టి మాది ముగడ విలేజ్ 535535578 అలా మీరు ఎంటర్ చేసుకోవాలి పిన్ కోడ్ అనేది. అంటే మొత్తం 5 నెంబర్స్ పిన్ కోడ్ ఉంటుంది. ఆ పిన్ కోడ్ మీరు ఎంటర్ చేసుకోవాలి. మీకు హౌస్ దగ్గర డోర్ నెంబర్ ఉంటే డోర్ నెంబర్ ఎంటర్ చేయాలి, లేకపోతే నో అని పెట్టేయాలి. అలాగే ఈమెయిల్ అంటే మీకు మొబైల్, ఆండ్రాయిడ్ మొబైల్ ఉంటే ఈమెయిల్ నెంబరు మ్యాండేటరీ కాదండి, ఈమెయిల్ నెంబరు ఇవ్వాలి, దానికి ఓటీపీ వస్తుంది. ఈమెయిల్ నెంబర్ కూడా మీరు ఎంటర్ చేయాలి.
లేకపోతే లేదు. అలాగే అడ్రస్, మీ అడ్రస్, మీ విలేజ్, మీ మండలం, అలాగే మీ యొక్క డిస్ట్రిక్ట్, ఇవన్నీ కూడా ఎంటర్ చేసి సేవ్ కంటిన్యూ అని ఉంది కదండి, సేవ్ కంటిన్యూ దగ్గర మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. అంటే మనం ఎలిజిబిలిటీ అంటే మనం ఈ B C కార్పొరేషన్ లోన్లకి ఎలిజిబుల్లా కాదా అని అనేసి మనకి ఇక్కడ అప్లికేషన్ ఫామ్ దగ్గర చూపిస్తుంది. అంటే అప్లై చేసిన తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ కొట్టిన వెంటనే మనకి అప్లికేషన్ ఫామ్ దగ్గర అప్లికేషన్ ఐడి, అలాగే application name, mobile number, date of birth, caste చూపిస్తుంది. చూపించిన తర్వాత మనకి ఎలిజిబిలిటీ స్కీమ్స్ అంటే మనము ఆ స్కీమ్స్కి అప్లై అంటే ఎలిజిబుల్లా కాదా అనేసి మనం ఇక్కడ చూపిస్తుంది. అలాగే ఇక్కడ మెయిన్ స్కీమ్ అంటే మనకి మెయిన్ స్కీమ్ అంటే మనకి ఆ స్కీమ్స్కి ఎలిజిబుల్లా కాదా అనేసి మనకి మెయిన్ స్కీమ్ అనేది ఉంటుంది. అంటే అక్కడ సెలెక్ట్ చేసుకుంటే అక్కడ చూపిస్తుంది. మనకి ఏ స్కీమ్ అయితే ఆ స్కీమ్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఏ సెక్టర్ అంటే మీరు దేని కొరకు B C కార్పొరేషన్ లోన్లకి అప్లై చేసుకుంటున్నారు. ఒకవేళ చెప్పుల దుకాణం పెట్టుకోవడానికి B C కార్పొరేషన్ లోన్ అప్లై చేసుకుంటున్నారా, లేకపోతే కటింగ్ షాప్ కొరకు అప్లై చేసుకుంటున్నారా, దేని కొరకు అయితే ఆ సెక్టర్ అనేది అక్కడ మనం అక్కడ సెలెక్ట్ చేసుకోవాలండి. అలాగే మన స్కీమ్స్ ఇందాక చెప్పాను కదండి, మీకు ఏ షాప్ అయితే ఏ ఏ షాపులు ఉన్నాయో ఆ షాపుల కొరకు మనం ఆ స్కీమ్స్ అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఆ యొక్క యూనిట్ కాస్ట్ అంటే ఆ షాపు పెట్టినందుకు మీకు ఎంత కాస్ట్ అయ్యింది, ఆ కాస్ట్ కూడా మీరు అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన వెంటనే మనకి eligibility criteria, have you trained under the skilled improvement programme అంటే మీరు ఒక skill improvement programme Government of India Welfare కార్పొరేషన్లో మీరు ఎప్పుడైనా ఈ ట్రైనింగ్ తీసుకున్నారా అని, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళైతే నో అని పెట్టాలి, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళైతే ఎస్ అని పెట్టొచ్చు. అలాగే మీరు ఎకనామికల్లీ సపోర్ట్ అంటే మీకు ఆదాయంగా మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా లేకపోతే మీకు ఆర్థికంగా మీరు బాగానే ఉన్నారా అనే దానికి మీ ఇక్కడ అడుగుతుంది. అడిగిన వెంటనే మీరు ఏం చేయాలి అంటే ఆర్థికంగా బాగున్నామంటే ఎస్ అని కొట్టాలి, లేకపోతే ఆర్థికంగా లేకపోతే నో అని ఎంటర్ చేయాలి. తర్వాత మీరు గవర్నమెంట్ కార్పొరేషన్కి ఎప్పుడైనా లోను అప్లై చేశారా అంటే సబ్సిడీ లోను అని అనేసి అడుగుతుంది. అప్లై ఎప్పుడైనా చేస్తే ఎస్ అని కొట్టాలి, లేకపోతే నో అని అక్కడ టైప్ చేయాలి. చేసిన వెంటనే సేవ్ అండ్ కంటిన్యూ అని కొట్టగానే మనకి ఇక్కడ ఇలా ఓపెన్ అవుతుంది. BC corporation application form for 2024-25 and generic medical shop. ఇక్కడ జనరిక్ మెడికల్ షాప్, మేమైతే జనరిక్ మెడికల్ షాప్ పెట్టుకున్నాము. మీరైతే అక్కడ ఏ స్కీమ్ ఇందాక చెప్పాను కదా, ఏ స్కీమ్ అప్లై చేసుకుంటే ఆ స్కీమ్స్ బట్టి అక్కడ చూపిస్తుందండి. అప్పుడు మీరు మీకు అప్లికేషన్ ఐడి ఒకటి చూపిస్తుంది. అప్లికేషన్ ఐడి, అలాగే మీరు ఏదైతే ఆధార్ నెంబర్ ఎంటర్ చేశారో, ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ ఆధార్ నెంబర్ అక్కడ ఎంటర్ చేసినట్టు చూపిస్తుంది. అలాగే మీ జెండర్ అంటే మీరు పురుషుడా స్త్రీ అని చూపిస్తుంది. అలాగే మీరు డిజబిలిటీ అయితే డిజబిలిటీ నో, ఎస్ అయితే ఎస్ అని పెట్టాలి, లేకపోతే నో అయితే నో అని పెట్టాలి. అప్లికేషన్ నేమ్, అప్లికెంట్ నేమ్ కూడా అక్కడ చూపిస్తుంది. అలాగే మొబైల్ నెంబర్, మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ చూపిస్తుంది. అలాగే ఈమెయిల్ ఐడి, అలాగే మీ క్యాస్ట్ సర్టిఫికేట్ డీటెయిల్స్, అలాగే మీ ఫాదర్ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్, అలాగే మీ రేషన్ కార్డ్ నెంబర్, ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకోవాలి. అలాగే మీ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే స్కీమ్స్, మీరు ఇందాక ఏదైతే స్కీమ్స్ పెట్టుకున్నారో ఆ స్కీమ్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ప్రింట్ అని చూపిస్తుంది. అప్లికేషన్ ఫామ్ అనేది మనకి ప్రింట్ అయిపోతుంది. ప్రింట్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని ప్రింట్ తీసుకోవాలి. ప్రింట్ తీసుకున్న తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది. BC కార్పొరేషన్ అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఈ ప్రింట్ తీసుకొని ఇది జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇదండి. ఇలా మనం అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనం ఇలా కంప్లీట్ చేయాలి. ఇలాగ BC కార్పొరేషన్ లోన్లకి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఈ వీడియో ద్వారా, ఈ వీడియో చూసి పూర్తిగా మీరు జాగ్రత్తగా నీట్గా అప్లై చేసుకోండి. Thank you for watching.